telangana రాష్ట్ర సాధనలో క్రియాశీలక పాత్ర పోషించిన telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ను telangana జాతిపితగా గుర్తించాలని, ప్రకటించాలని చెప్పేసి workers party ఆధ్వర్యంలో ఒక నిరాహార దీక్షను చేపట్టారు. అసలు దీక్ష ఒక ఉద్దేశం ఏంటి, అసలు ఎందుకు ఇక్కడ మన workers party రాష్ట్ర అధ్యక్షులు ఇక్కడ రంగాచారి గారు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ దీక్ష చేపడుతున్నారు. ఇక్కడ telangana రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ను telangana జాతిపితగా ప్రకటించాలని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అసలు ప్రకటన చేయాల్సి వచ్చిందో ఒకసారి వాళ్ళతో అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనము workers party అధ్యక్షులు రంగాచారి గారితో ఫేస్ టు ఫేస్. చెప్పండి, మీరు telangana రాష్ట్ర సాధన కోసం క్రియాశీలకంగా పనిచేసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ను telangana జాతిపిత
నా పేరు రాయబండి పాండురంగాచారి, workers party రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ ఉన్నాను.
పట్టుకోండి పట్టుకోండి
ఈరోజు రాష్ట్ర నాయకత్వం మొత్తం వివిధ సబ్బండ వర్గాల వాళ్ళు, రాజకీయ నాయకులు, జయశంకర్ సార్ అభిమానులందరూ ఈరోజు నిరాదీక్షలో పాల్గొనడం జరిగింది. ముందుగా వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ జయశంకర్ సార్ని ఒకటే మనం ఆయన యొక్క ఆశయాల్ని, సిద్ధాంతాల్ని, ఆయన పూలు పోసిన కాంచెల్ని, ఆయన ఊహాగానం నుంచి తెలిసినప్పటి నుండి చివరి రక్తపోటు వరకు telangana కోసమే పుట్టిండు, telangana కోసమే రావాలని కోరుకుంటు అది సాధించడం జరిగింది. నిజంగా ఇవాళ telangana ఎందుకోసం అని చెప్పి జయశంకర్ సార్ ఆనాడు చెప్పిండు, నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ వ్యవసాయ రంగం కానీ, ఉద్యోగాలు కానీ, సబ్బండ వర్గాల యొక్క ఆత్మగౌరవం కోసం, ఈ రాష్ట్రంలో అన్నం లేకున్నా పర్వాలేదు కానీ ఆత్మగౌరవం ఉండాలని చెప్పి జై telangana నినాదంతో ఆనాడు నైన్టీన్ సిక్స్టీ నైన్ నుండి ఆయన చనిపోయేంత వరకు telangana కోరుకుంటూ, అందుకనే telangana సిద్ధాంతకర్త కాబట్టి ఆయన్ని telangana ప్రభుత్వం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, జాతిపితగా ప్రకటించేంత వరకు ఈ నిరాదీక్షలు కొనసాగుతాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
మీరు దీన్ని కంటిన్యూగా నడిపిస్తారా?
వాస్తవానికి ఈ నిరాదీక్ష ఆరంభం మాత్రమే. జయశంకర్ సార్ యొక్క పుట్టినరోజు ఆరో తారీఖు ఉంది, ఆగస్టు ఆరో తారీఖు ఉంది. ఆ రోజు వరకల్లా మరి ఆ రోజు నాడు మన ముఖ్యమంత్రి telangana జాతిపితగా ప్రకటిస్తే మేము చాలా సంతోషపడతాం. ఒకవేళ ఆయన ప్రకటించకపోతే ఈ ఉద్యమాన్ని గల్లీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా బలమైన ఉద్యమం చేసి ఇట్లాంటి నిరాదీక్షలు నిరసనలు చేసి ఇందిరా పార్క్ దగ్గర అవసరమైతే ఆమరణ నిరాదీక్ష కూడా పూనుకుంటుందని చెప్పి workers party demand చేస్తుంది.
ఈ సందర్భంలో మీరు అప్పటి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఈ కార్యక్రమం తీసుకోలేదు జయశంకర్ సార్ ప్రకటించాలని చెప్పేసి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అంటే దానిలో ఏం అర్థం ఏం అర్థం చేసుకోవాలి మీరు?
ఉద్యమంలో జయశంకర్ సిద్ధాంతకర్త అయితే kcr కి అన్ని విధాల ఈ telangana ముఖ్యమంత్రి కావడానికి జయశంకర్ సార్ పెట్టిన భిక్షే ఆయన ముఖ్యమంత్రి అయింది. అది అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా తెలుసు. కానీ ఆయన చనిపోయిన తర్వాత, జయశంకర్ సార్ గారు చనిపోయిన తర్వాత telangana జాతిపితగా ప్రకటిస్తుందని చెప్పి telangana ప్రతి బిడ్డ కోరుకుంది. ఆయన ప్రకటించలేదు. పది సంవత్సరాలు పరిపాలించిండు kcr గారు. లాస్ట్కు టీఆర్ఎస్ పేరున్న పార్టీని కూడా బీఆర్ఎస్ చేసేసిండు. అది అక్కడికే అయిపోయింది. కానీ వాళ్ళ telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ని ఆయన నిజంగా ఆయన మీద ప్రేమ ఉంటే telangana జాతిపితగా ప్రకటించాలి, కానీ ప్రకటించలేదు. కాబట్టి ఈ ఉద్యమం రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మంచి పరిణామం ఉంటుంది, భవిష్యత్తు ఉంటుంది. ఇవాళ జరిగిన కార్యక్రమం ఆరంభంలోనే వందలాది మంది ఇవాళ హాజరవడం జరిగింది. ఈ ఉద్యమాన్ని ఎంతవరకైనా తీసుకోపోతామని చెప్పి లాస్ట్ జాతిపిత ప్రకటించేంత వరకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతాయి. ఇది ముఖ్య ఉద్దేశం.
భవిష్యత్తు సాధించే వరకు పోరాటం చేస్తారా లేదా మధ్యలో దీన్ని వదిలేసే ప్రయత్నం చేస్తారా?
ఉద్యమాన్ని నేర్పించిన చరిత్ర ఉంది. ఒకసారి పట్టుకున్న తర్వాత ఉడుం పట్టుకున్నట్టే పట్టుకుంటాం ఉద్యమం. అంటే ఈ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ముప్పై మూడు జిల్లాల్లో నిరాహార దీక్షలు చేస్తాం. తర్వాత దాన్ని రాబోయే రోజుల్లో భవిష్యత్తులో హైదరాబాద్తో పాటు ఢిల్లీ కూడా మేము పోయే మరి వాస్తవాన్ని సోనియా గాంధీని కానీ వాళ్ళందరూ అపాయింట్మెంట్ ఇస్తే telangana జాతిపితగా ప్రకటించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది? మీ telangana తెచ్చింది మేమేం చెప్తున్నాం. నేనేమంటున్నా, జయశంకర్ సార్ కూడా జాతిపితను ప్రకటించండి, మీకే మంచి పరిణామాలు ఉంటాయి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో. కానీ revanth reddy కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, మీరు ప్రకటిస్తే మంచి ఉద్దేశం ఉంటే ప్రకటించండి, మీకు అందరి అభిప్రాయం మంచిగా ఉంటుంది. కానీ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ముక్కోటి ఈ యొక్క రాష్ట్రంలోని ప్రతి బిడ్డ పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రజలే telangana జాతిగా ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను.
telangana జాతిపితగా ప్రకటించే వరకు మేము ఇక్కడ ఉద్యమాన్ని ఆపబోము. తప్పకుండా దీన్ని భవిష్యత్ కార్యాచరణ తీసుకొని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. telangana లో ఉన్నటువంటి సంపన్న వర్గాల ప్రజలందరినీ కూడా ఒక్కదాటిపైకి తీసుకొచ్చి ఇక్కడ ఢిల్లీలో సైతం కూడా మేము ధర్నాలు చేపట్టి కూడా ఇక్కడ ఆయనను జాతిపితగా ప్రకటించే వరకు కూడా మేము ఉద్యమం చేస్తామని చెప్పి చెప్తున్నారు. ధన్యవాదాలు.